Mirai మంచి టాక్ తోటి ముందుకు దూసుకుపోతుంది సినిమా. సో అందరికీ తెలిసిందే, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏదైనా ఒక సినిమా బాగా ఆడుతుందంటే కొంతమంది దాన్ని ఏదో రకంగా దాంట్లో ఉన్న మైనస్లను పట్టుకుని ట్రోల్ చేయాలని చెప్పి ప్రయత్నిస్తారు. సో ఈ సినిమాను కూడా వదలలేదు ట్రోలర్స్. ఈ సినిమా కాపీ పేస్ట్ అని ఇంతకుముందు ఆల్రెడీ ఏంటి సీనియర్ కృష్ణ గారు మహాబలుడు సినిమాని కాపీ కొట్టేశాడు డైరెక్టర్ ఘట్టమనేని అంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. బాలీవుడ్ కావచ్చు, tollywood కావచ్చు, కోలీవుడ్ కావచ్చు, అన్నిట్లోనే సూపర్ సూపర్గా ఆడుతుంది. మీరేం చెప్తారు?
ఏం చెప్తారు అంటే ఏం చెప్పను. సి what happened, మన తెలుగు సినిమా అంతర్జాతీయ స్థాయిలో వెళ్తుంది. బాహుబలి తర్వాత మన గ్రాఫ్ మారిపోయింది. బాహుబలి టూ తర్వాత నెక్స్ట్ కేజీఎఫ్, అంటే కింద నుంచి మందేలే, పక్క రాష్ట్రం కూడా మనమే కదా. ఇటు నుంచి మన తమిళం నుంచి ఎవరిని వచ్చినా, మన కేరళ సినిమా వెళ్ళినా, అంటే సౌత్ ఇండియన్ సినిమాలు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతున్నాయి. జపాను, చైనా లాంటి లాంగ్వేజెస్లోనూ ఆడుతున్నాయి. నెక్స్ట్ రాజమౌళి తీస్తున్న సినిమా నూట ఇరవై లాంగ్వేజెస్లో తీస్తున్నాడు అనుకుంటా, నూట ఇరవై one twenty plus
One twenty yes one twenty కంట్రీస్లో రిలీజ్ చేస్తున్నారు మూవీ.
అన్ని లాంగ్వేజెస్లో వస్తుంది. అండ్ అన్ని లాంగ్వేజెస్లో అంటే it's nothing but an asset for us. అట్లా మనం ఎదుగుతూ ఉంటే మన దగ్గరే, మన పక్కన, నీ పక్కన, నా పక్కన, ఈ వెనకాల ఉన్నోడే వీటిని రక్కుతా ఉంటారు. ఎందుకు? ఎవరిదో నువ్వు ఏదైనా చేసావంటే పోన్లే, నా దేశం కంటే నీ దేశం బాగుండొద్దని నేను చేసావంటే ఏమన్నా అనుకోవచ్చు. ఇప్పుడు పాకిస్తాన్ సినిమా నువ్వు ఏదన్నా ట్రోల్ చేసావంటే ఏమన్నా అనుకోవచ్చు. అట్లా కాకుండా చిత్ర విచిత్రంగా మనోళ్ళు మనదాన్నే గీకుతా ఉంటారు. అదేం ఆనందమో తెలియదు, శాడిజం అది. శత్రువులు ఎక్కడో లేరు, మన దగ్గరే చుట్టూరా ఉన్నారంటారు చూడు.
సునకానందం.
వాళ్ళు ఉగ్రవాదులు, దేశద్రోహులు. ఇంకా చెప్పాలి అంటే మన దేశం ప్రోడక్ట్ని మనోడే చీ యాక్ట్ అంటున్నాడంటే దేశద్రోహులే కదమ్మా. సీరియస్లీ, ఉగ్రవాదులు ఉన్మాదులు ఎక్కడో ఉండరు.
ఓకే.
ఇప్పుడు పుష్ప వచ్చిన దాన్ని అరే దీన్ని ఫ్లాప్ చేయాలరా, మిరాయి వచ్చింది ఇది కాపీరా, ఇది అదిరా, ఇది నీకెందుకురా, నీకెందుకు? చూసేవాడికైతే ఇబ్బంది లేదుగా. ఎవడో థియేటర్కి వచ్చి కూర్చొని ఇట్లా చూస్తున్నాడు, వాడికి నచ్చింది. ఏహే ఎందుకు నచ్చింది అంటున్నా, నీకు నచ్చొద్దు, అది కాపీ. నీకు ఇంకో విషయం చెప్తా విను, రీమేక్ సినిమాలంటే ఇష్టం కా మనకి. రీమేక్ ఇప్పుడు దృశ్యం, అక్కడ ఇద్దరు ఉంటారు, నార్త్లో ఇద్దరు ఉంటారు, తెలుగులో ఇద్దరు ఉంటారు, కథంతా అంతే, స్క్రీన్ ప్లేతో సహా అచ్చుగుద్దినట్టు కథలు.
రైట్? అంటే రీమేక్ చేస్తే నీకు ప్రాబ్లం లేదు, రీ రిలీజ్ చేస్తే నీకు ప్రాబ్లం లేదు. ఒక్క సీను ఈ కత్తి ఇటు తిప్పిందట్టు ఆ సినిమాలో ఈ సినిమాలో ఉంటే ఇక వచ్చేస్తుంది పూనకం, కాపీ కాపీ కాపీ. ఏమైందిరా కాపీ చేస్తే నీ ప్రాబ్లం ఏంటి? నిజంగా కాపీ చేస్తే కాపీ రైట్ వేసుకున్నవాడికి, ఫర్ ఎగ్జాంపుల్ కాంతారా నవరస సాంగ్ని కాపీ చేశారని వంద కోట్లు వేసారే, కాపీ చేయించుకున్నవాడికి చేసినవాడికి ఉండాలి ఇబ్బందులు. మధ్యలో నీ ఉత్సాహం ఏంటి, అవసరం ఏంటి? ఏమీ లేదు కదా. ఇది జరుగుతుంది మన దగ్గర. ఇకపోతే మిరాయి సినిమాకి ట్రోల్, అసలు దీన్ని ఎవరు చేశారో కూడా చెప్తా క్లియర్ కట్గా. అవార్డ్స్ ఫంక్షన్లో తేజ సెటైర్ వేసినప్పుడు గుంటూరు కారం సినిమా పైన మహేష్ బాబు ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు అని ఒక వార్త వైరల్ అయింది. బట్ మహేష్ బాబు ఫ్యాన్స్ ఎవరు హర్ట్ అవ్వలేదు. మహేష్ ఫ్యాన్స్ హర్ట్ అయినట్టుగా క్రియేట్ చేసి మిగతా వాళ్ళు అల్లిన కథ అది. దాన్ని కంటిన్యూ చేస్తా నెక్స్ట్ వీడి సినిమా వచ్చినప్పుడు మహేష్ బాబు ఫ్యాన్స్ గట్టిగా ఇస్తారు అని ఒక లైన్ వదిలేశారు. వీళ్ళు దాన్ని ఇబ్బంది పెట్టేసి దాని మొహం మీద పేడేసేసి మనం ఏం చేసినా వాళ్ళు మహేష్ బాబు ఫ్యాన్సే చేశారు అనుకుంటారా, మనం సేఫ్ అనుకునే ఒక గ్యాంగ్ అది. ఇప్పుడు ఆ గ్యాంగ్ ఏం చేసిందంటే కృష్ణ గారిది మహాబలుడు అనే ఒక సినిమాని మిరాయి అచ్చుగుద్దినట్టు మక్కికి మక్కి దించారు, ఈ సినిమానే కాపీ అని రోల్ అవుతుంది. మిరాయి టీం ఏమనుకోవాలి, అరే మహేష్ బాబు ఫ్యాన్స్ ఎందుకు ఇలా మా మీద టార్గెట్ చేసి మాకు వాళ్ళని కించపరచాలన్నో తిట్టాలన్నో ఉద్దేశం లేదు మా లోపల, మరి వీళ్ళు ఎందుకు అలా ఫీల్ అని వీళ్ళు అనుకోవాలి. అలా వాళ్ళు వాళ్ళు కొట్టుకు చావాలి. కానీ చేసిందంతా థర్డ్ పార్టీ, వీళ్ళు వీళ్ళకి పెట్టాలని. ఈ థర్డ్ పార్టీకి కావాల్సింది ఏంటి, తేజ ఎదుగుతున్నాడు వాడిని ఏదో చేయాలి, నెక్స్ట్ ఆ సినిమాని ఇబ్బందులు పెట్టి మిగతా వాళ్ళ మీద పడేయాలి, ఇంతే. ఇదంతా ఎంత షాడిజానికి సంబంధించినటువంటి న్యూస్ ఇది. ఇకపోతే మహాబలుడు సినిమాకి మిరాయి సినిమాకి ఏం సంబంధం లేదు. అప్పట్లో వాళ్ళ సినిమా కూడా మంచిదే, బాగా తీశారు. మిరాయి పుణ్యం తప్పేం లేదు,
కానీ ఒకవేళ తీసినా తప్పేం లేదు, అప్పట్లో చూడలే వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు చూస్తారు హ్యాపీగా.
ఇప్పుడు చూస్తారు, మంచిదే, తప్పేం లేదు. వారసుడు వచ్చాడు సినిమా, నాగార్జునతో చూసాం, హిట్ అయింది. మళ్ళీ నువ్వు వస్తాను నేను వద్దంటాను, అదే యాజ్ it is. మరి ఎవరేం అనలేదు కదా, అది చూసాం ఇది చూసాం, అది హిట్ ఇది హిట్. సినిమాలు పోన్ల సినిమాలు ఉంటాయి. ఇప్పుడు ఇంకోటి చెప్తాను, సరే రీమేక్లు కాపీలు వదిలేద్దాం. నెక్స్ట్ ఇయర్ రామాయణం రిలీజ్ అవుతుంది, నాలుగు వేల కోట్ల బడ్జెట్, అవునా
రణబీర్ కపూర్.
కదా? ఏదో సినిమా వస్తుంది, నువ్వు అంచనాలు పెట్టుకుంటావా పెట్టుకోవా అంటే అన్ని కథ అంతా తెలుసుగా, ఇంకా తీయడం ఎందుకు చూడడం ఎందుకు? మరి అందరికీ తెలిసిన కథని తీద్దామన్నా ప్రొడ్యూసర్లు ఎందుకు అంత ఆతృత చూపిస్తున్నారు? ఇప్పుడు రాముడు పుట్టడం తెలుసు, తర్వాత ఎదగడం తెలుసు, సీతమ్మ వారిని కలవడం తెలుసు, ఆ స్వయంవరం తెలుసు, రామబాణం తెలుసు, కళ్యాణం తెలుసు, అన్నీ తెలుసు, వనవాసం తెలుసు, నెక్స్ట్ లంక దహనం తెలుసు, అన్నీ తెలుసు. ఇట్లా తెలియనివి ఏమున్నాయి? లవకుశల వరకు అందరికీ అన్నీ తెలుసు, అవునా? మరి అన్నీ తెలిసిన సినిమా మళ్ళీ అందరికీ ఎందుకు ఇన్ని కోట్లు పెట్టి ఎందుకు తీస్తున్నారు? Because cinema చూసేవాడు చూస్తాడు, నువ్వు ఎలా తీసినా ఏమున్నా కూర్చుంటే బాగుంటే చూస్తారు, బాగాలేకపోతే విమర్శిస్తారు. ఇప్పుడు ఆది పురుష్ బాగాలేదు విమర్శించారు కదా, అంతే, that's all. అది చూసేవాడికి, ఆ టికెట్ కొన్నోడికి, ఆ తెర మీద చూపించేవాడికి ఉన్న అనుబంధం అంతే. మధ్యలో ఈ మూడో వాడు వచ్చేసి ఇది అది ఇది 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 ఇటు నుంచి అటు అది అటు నుంచి ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు మైండ్స్ని? అంత అవసరం ఏముంది? సో మిరాయిని కూడా కావాలని టార్గెట్ చేస్తున్నారు, but it's okay. Cinema already hit out తెచ్చుకున్నాక ఎవడని గోకినా గీకినా ఎవడు పట్టించుకోడు. రెండోది మహాబలుడు కాపీ అయినా సరే సరే కాపీయే, రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలిసే విషయం, ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది కదా సినిమా, అవునా? గుజరాత్ వాడికి తెలియదుగా మహాబలుడు, బెంగాలీ వాడికి తెలియదుగా, ఛత్తీస్గఢ్ వాడికి తెలియదుగా, మరి ఇంకేంటి ప్రాబ్లం ఏమొచ్చింది? వాడికి మిరాయే తెలుసు.
ఒక వర్గం కావాలని చేస్తుంది, గ్రూప్ గా ఫామ్ అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ, అంతే.
Right, thank you so much అండి.